మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? అందంగా ఉన్నారు అన్నారు, మీ యాక్టింగ్ గురించి ఏమీ చెప్పలేదు అని ఫీల్ అవుతున్నారా?
అంటే నాకు చాలా ఇది ఏదో కొత్తగా ఉంది. వంశీ గారు నన్ను పొగుడుతున్నారంటే అసలు నేను చాలా తక్కువ వింటాను అది. సో అది
అనుపమ చాలా రోజుల నుంచి యాక్టింగ్ బాగా చేస్తుంది బాగా చేస్తున్నారు. ఇప్పుడు అందరూ తన్ని మొన్న మేము ప్రెస్ మీట్ పెడితే కూడా అందరూ ఎందుకు ఇంత సడన్ చేంజ్ సడన్ చేంజ్ అంటే గ్లామరస్గా ఉందనే కదా, మరి అది గ్లామరస్గా ఉందని చెప్పాను మీకు.
అవును,
ఈ సినిమా వరకు మీరు అనుపమ గ్లామర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి యాక్టింగ్ అంటే.
యా,
అదే మీరు అట్లా చెప్తారు, మస్తు యాక్టింగ్ ఉంది, ఎందుకు లేదు
అదే నాకు కూడా ఏం చెప్పాలో అర్థం కాదు.
యాక్టింగ్ ఎలాగో చేస్తుంది కదా, అది నేను అంటుంది.
వంశీ గారు
చూసావా కొత్తగా.
అంటే ఇది కొత్త కొత్త టూ పాయింట్ ఓ బేసిక్గా.
మనకి ఆ ట్రైలర్లోనే ఆ చిన్న బిట్లో కనిపించింది కదా, అట్లా చిన్న గ్యాప్ ఇచ్చి ఫట్ అని ఒకటేసింది.
ఏ బిట్? ఓ అది
అది అందులో తెలిసిపోతుంది మనకి.
అది.
అసలు మొత్తం అన్నం అంతా ఉడికిందా లేదా చూడక్కర్లేదు, కొంచెం చూస్తే తెలిసిపోతుంది. ఓకే.